మోసం చేసావురా. ఆ రోజు వెళ్ళడం తప్పని నేను చెప్పినా కూడా ఎంకరేజ్ చేసి మరీ నువ్వే పంపించావు. కానీ నువ్వు మాత్రం ఇక్కడే ఉండిపోయావు. అసలు ఎందుకురా మమ్మల్ని ఇంతగానో మోసం చేశావు?
నేను మిమ్మల్ని మోసం చేయలేదురా. ఆ రోజు మనమే లోకాన్ని చూసి మోసపోయామనిపించింది.
ఎక్కడ జరిగిందిరా మోసం? లైఫ్లో నీకంటే మేము ముగ్గురం చాలా బాగా సెటిల్ అయ్యాం.
ఒక రైతు తన పంట పొలాన్ని పట్టించుకోకుండా 10 ఏళ్లు వదిలేస్తే కంప చెట్లు బలంగా పెరిగిపోయాయి. ఒక సీజన్లో పంట వేద్దాం అనుకుని వెళ్ళి పొలాన్ని చూశాడు. అక్కడ కంప చెట్లను చూసి కోపం వచ్చి కొట్టేశాడు. ఆ దేవుడు కూడా కొద్ది కాలం మీరు బ్రతకండ్రా అని అవకాశం ఇచ్చి విడిచిపెట్టాడు. ఆ దేవుడి కోపం వస్తే ఆ రైతు కంప చెట్లను కొట్టేసినట్టు మిమ్మల్ని కూడా కొట్టేస్తాడ్రా. మీరు అశాశ్వతమైన చిన్ని జీవితంలో సెటిల్ అయ్యి ఆనందపడదాం అనుకుంటున్నారు. నేను శాశ్వతమైన జీవితంలో సెటిల్ అయ్యి ఆనంద.